గోదావరి తీరంలో గీసిన అందమైన తైలవర్ణ చిత్రంలా కనిపించే ప్రాంతం కడియం. నిజంగా ఇక్కడ అందాలను చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. వివిధ రకాల పండ్ల పూల మొక్కలతో ప్రకృతి ప్రేమికుల్ని రారమ్మని ఆహ్వానించినట్టుగా ఈ ప్రాంతం అంతా విరాజిల్లుతూ ఉంటుంది. వివిధ రకాల మొక్కల్ని దేశంలో అన్ని ప్రాంతాలకి, విదేశాలకు కూడా ఎగుమతి చేస్తూ కడియం తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని అయితే సంతరించుకుంది. ఈ కడియం ప్రాంతం ఎందుకు, ఎలా ఎదిగింది తదితర అంశాలు మనతో మాట్లాడడానికి సత్యదేవ నర్సరీ యజమాని పుల్లా చిన్న సత్యనారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా కడియంలో పూర్తిగా ఈ నర్సరీలకి సంబంధించినంత వరకు పెట్టింది పేరు, దేశంలో కాదు విదేశాల్లో కూడా కడియం నర్సరీకి చాలా పేరుంది. ఎందుకు అసలు కడియంలో ప్రాముఖ్యత ఏంటి, నర్సరీలు ఇక్కడ ఎలా మొదలైనవి, కడియం అసలు చరిత్ర ఏంటి, పూల మొక్కల చరిత్ర ఏంటి?
కడియం ఇంత అందంగా ఉండి ఇంత ప్రకృతి రమణీయతగా ఉన్నదంటే ఈరోజు ఇది ఈ రోజుది నిన్నటిదే కాదండి, ఇది 100 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ నర్సరీ వ్యవస్థకి. ఒక మొక్క రెండు మొక్కలతో స్టార్ట్ అయ్యి ఈ రోజున కొన్ని కోట్ల మొక్కలు ఇక్కడ పురుడు పోసుకుంటున్నాయంటే ఇది చాలా ఆనందకరమైన విషయం. అయితే ఇక్కడ రైతులందరూ కూడా ముందు శ్రమజీవులు. ఎగువ ప్రాంతంలో గోదావరి ఉండడం, దాన్ని నీటిని స్టోరేజ్ చేయాలనేటువంటి ఆలోచన మహాత్ముడు మన కాటన్ దొరగారికి రావడం, అటువంటి ఆ ఆలోచన వల్ల అక్కడ కాటన్ దొరగారు ఆ కాటన్ బ్యారేజీని నిర్మించారు. అటువంటి బ్యారేజీని నిర్మించడం వల్ల అక్కడ రిజర్వాయర్గా ఉండి అక్కడ నీరు నిల్వ ఉంటుంది కాబట్టి మా ప్రాంతంలో అక్కడున్న నీరు నిల్వ వల్ల ఇక్కడ కనీసం ఒక 50 అడుగులు తీసేటప్పటికే నీరు రావడం, ఇవన్నీ కూడా మనకి ఈ ప్రకృతి ప్రసాదించిన వరాలు మాకు. తూర్పుగోదావరి జిల్లా అనేసరికి కొంత ఎటకారం అనేది ఎలాగైతే ఉంటుందో ఇక్కడ సరదా సరదాగానే ఈ మొక్కలను పెంపుదల చేయడం, దీన్ని ఒక మొక్క నుంచి 100 మొక్కలు తయారు చేసేటువంటి ఆలోచన కూడా ఒక ఎటకారం పరంగానే వచ్చినప్పటికీ కూడా అది ఈ మన జనాల్లో ఇక్కడ కడియం వెళ్ళిపోతే మంచి మొక్కలు దొరుకుతాయి, మంచి రేటుకు వస్తాయి, మనం వేద్దాం అనుకున్న తోటకి మంచి నాణ్యమైన మొక్కలు వాళ్ళు అయితే ఇవ్వగలుగుతారనే నానుడి అందరిలోని నానుతుంది. కాబట్టి ఈరోజు కడియం నర్సరీల చరిత్ర కూడా 100 సంవత్సరాల నుంచి వస్తుంది. కాబట్టి దీనికి అందరూ కూడా కడియం వచ్చి మొక్కలు కొనుగోలు చేసుకుని, లేదా కడియం వచ్చి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒక్కసారి కడియం నర్సరీ చూసొద్దాము అనేటట్టు ప్రాంతంగా మారింది. కాబట్టి ఇది చాలా వరకు ఇక్కడ ఉన్న రైతులు అందరూ కూడా ఆనందంగా అది చేయగలుగుతున్నారండి.
ఇది ముఖ్యంగా అంటే ఏ సంవత్సరంలో ప్రారంభించారు, అసలు ఎవరు, ఎంతమంది రైతులతో అప్పుడు మొదలైంది, ఇప్పుడు ఎంతమంది ఇక్కడ దీనిపై ఉపాధిగా ఉంటున్నారు, ఎంతమంది యజమానులు, ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
రావు చెన్నారావు గారని ఇక్కడ దీని ఫస్ట్ ఆయన ఒక దొర. అంటే ఇంతకుముందు మనకి బ్రిటిష్ కాలంలో ఇక్కడ దొరలు ఉండేవారు కాబట్టి ఆ దొరలకి ఆయనకి ఉన్న పరిచయానికి ఆయన ఏదైనా ఈ రాష్ట్రాలన్నీ కూడా ఆ రోజుల్లోనే అంతర్రాష్ట్రాలన్నీ తిరుగుతూ ఉండేవారు. అటువంటి అంతర్రాష్ట్రాల్లో తనకు నచ్చిన మొక్కలు తెచ్చుకుని తన ఇంట్లోకే అంటుగా మార్చుకుని ప్లాంటేషన్ చేసుకుంటే అలాగా ఇది ఒక మొక్కను తెస్తే రెండో మొక్క మూడో మొక్క తయారవుతుంది. ఇలా ఎక్కువ మొక్కలు తయారు చేసుకుంటే ఇది దీన్ని ఎవరికైనా కావాలితే అంటే యాక్చువల్గా ఇది ఆ మొక్క కావాల్సి వచ్చి మొక్కకి డబ్బుకి ఉన్న అనుబంధంతో ఏర్పడిన వ్యవస్థ కాదు ఇది. అంటే ఆకలికనే మొక్కకి ఉన్న వ్యవస్థతో ఏర్పడింది. అటువంటి దొరల దగ్గర అటువంటి కార్యక్రమంలో ఆ మొక్కలు తీసుకుని చిన్న చిన్న రైతులు ఈ దానికి సరైన అంట్లు కట్టుకుని ఆ మొక్కల్ని ఏదైనా ధాన్యం పండించినోడికి ఈ మొక్క ఇచ్చి ధాన్యం తీసుకుని ఇలాంటి పరిస్థితి కూడా ఈ నర్సరీల చరిత్ర వెనకాల ఉందండి. అంటే కనీసం పొట్టకూటి కోసం, అంటే తాతయ్య గారు ఉన్నారంటే ఎలా బతకాలా నాయన బాబు రామచంద్ర అనుకునేలాంటి మాటతో ఈరోజు మొక్కల అమ్మకం అన్నది ప్రారంభించారు ఆయన. అంటే పువ్వులు కోసుకుని ఒక మొక్కకు వచ్చే 10 పువ్వులు కోసుకుంటే అనా కూడా రావట్లేదండి. అంటే ఇక్కడ ఉన్న పువ్వుల్ని పట్టుకుని వెళ్ళి అమ్ముకోవడం అవన్నీ చేసేవారు. అటువంటి పువ్వుల్ని అమ్ముతేనే మనకు అనా రావట్లేదు, అసలు ఈ మొక్క అంతా అమ్మేస్తే అన వస్తుందేమో అనుకుని ఆ మొక్కను అమ్ముతూ మొదలు పెడితే అది బాబు నీ పువ్వులతో పాటు నాకు 2 మొక్కలు తెచ్చిపెట్టు, ప్రతిరోజు నీ దగ్గరే పువ్వులు కొనుక్కోవడం ఎందుకు, ఆ మొక్క ఉంటే నాకు ప్రతి సంవత్సరం పాటు వస్తాయి కదా పువ్వులు అనే ఆలోచన అప్పుడు అలా రావడంలో ఈ మొక్క పువ్వులు మొక్కలు కలిపి అమ్ముకుని కానీ తర్వాత తర్వాత ఏమైందంటే ఇంకా పువ్వులు అన్నది మేము ఆపుదల చేసుకుని మొక్కల్ని వేరు వేరు రకాల మొక్కల్ని డెవలప్ చేయడం, వేరు వేరే ఎక్కడికి ప్రతి ఏ రాష్ట్రం వెళ్ళినా ప్రతి రాష్ట్రానికి కూడా విజిట్ చేయనప్పుడు అక్కడ ఉన్నటువంటి కొత్త రకాల మొక్కల్ని, కొత్త రకాల వంగడాలని మనం తెచ్చి దాన్ని డెవలప్ చేసి మళ్ళీ వేరే విధంగా దాన్ని తీర్చిదిద్ది దానికి మంచి మంచి అంట్లు కట్టడం కానీ, లేయరింగ్ పద్ధతి కానీ, ఎయిర్ లేయరింగ్ కానీ, గ్రాఫ్టింగ్ కానీ ఏదో విధంగా ఆ మొక్క ఎలా బతుకుద్ది రెండో మొక్క కింద అనే దాన్ని నిరంతరం కృషి చేస్తే ఏదో ఒక రకంగా బతుకుద్ది. ఆ రకంగా బతికిన దాన్ని కొన్ని ఒకటి రెండు మొక్కలతో తయారు చేసేది కొన్ని వేల మొక్కలు కూడా తయారు చేయడం జరిగింది. అలాగా తయారు చేస్త మనం తయారు చేయడం ఒక వంతు అయితే, తయారు చేసిన మొక్కలను కొనడానికి వచ్చి రైతులైతేనో, ఇక్కడ చూడడానికి వచ్చి చూపర్లకైతేనో ఆ మొక్కలు నచ్చి కొన్నారు కాబట్టి ఇప్పటికి కూడా రైతులు అంత అందంగా ఆనందంగా తయారు చేయగలుగుతున్నారు మొక్కలు.
ఇప్పుడు ఈ లక్ష రూపాయలు పైబడి మొక్కలు చాలా మొక్కలు ప్రస్తుతం ఇక్కడ నర్సరీల్లో అమ్ముతూ ఉంటారు. అసలు ఆ లక్షలు పెట్టి మొక్కలు కొనే జనాలు ఉన్నారా? అసలు ఏంటి ఆ లక్షల్లో మీరు ఎక్కడి నుంచి సేకరిస్తారు ఇవన్నీ? అంత వెరైటీని దేశంలోనే తీసుకొస్తారా లేదా ఇతర దేశాల నుంచి ఏమన్నా తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నాయా? అసలు ఇంతంత ఖర్చు పెట్టి వెచ్చించే మొక్కలకు ప్రాముఖ్యత ఏంటి? అంతంత ఇది దానిలో ప్రత్యేకత ఏంటి?
నిజమని మీరు అన్నదే, అంటే మొక్కలు లక్షలు అంటే ఒక లాభాలు కాదు, అవన్నీ కూడా మా కష్టాలు ఓ విధంగా చెప్పుకోవాలంటే. అయితే కొన్ని మనం విదేశాల నుంచి కూడా మొక్కలు తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే అది డైరెక్ట్గా తెచ్చుకునే దానికన్నా కూడా ఇండైరెక్ట్గా, అంటే మధ్య దళారులు కూడా ఈ మొక్కల వ్యవస్థలో కూడా దళారులు ఉన్నారు. ఆ దళారుల నుంచే మనం ఈ మొక్కలను సేకరించడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం ఏమైనా సహకరించి డైరెక్ట్ మనం తెచ్చుకునే విధానాన్ని కానీ మనకి నేర్పించి దానికి కొంత శాస్త్రవేత్తలతో అవసరం, అలాంటి వారితో మనకి దాన్ని అనుగుణమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తే మాత్రం ఇంకా మంచి ఆ లక్షల్లో ఇచ్చేలాంటి మొక్కల్ని ఇంకా మంచి రేట్లో ఇవ్వగలిగేలా కూడా మేము చేయగలుగుతాం. అయితే లక్షలు అన్నాయని మామూలు మొక్క లక్షలు అన్నది కాదు, అది అక్కడ విషయం ఏంటంటే అండి, అక్కడ ఇప్పుడు స్పెయిన్ దేశాన్ని నుంచి వచ్చేటువంటి ఆలివ్ ఆయిల్ కాసి ఆ ఫ్రూట్స్ కాసి కాసి ఆగిపోయిన ముసల చెట్లని మనకు లక్షల్లో ఇక్కడికి అమ్ముతారండి. అంటే ఇక్కడ తేవడం మనకన్నా కూడా అమ్మి వాళ్ళే తెలివైన వాళ్ళు. కాకపోతే ఇక్కడ తేగలుగుతున్నాం కాబట్టి అంత అక్కడి నుంచి ఇక్కడ రావడానికి అయ్యే ఖర్చు, ఇక్కడ దాన్ని ఒక మొక్క వచ్చిందంటే సంవత్సరం పడుతుంది మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక రికవర్ అవ్వడానికి. ఆ రికవరీ చేసి ఆ అన్నిటిని కలిపితే ఆ మొక్కలో లక్షల మొక్కలు 1,00,000 రూపాయల మొక్క అమ్మినా కూడా మాకు వచ్చేది 1000 రూపాయలు 2000 తప్ప 1,00,000 రూపాయలు మాయ కాదు. అది మాత్రం వాస్తవం. అయితే అది కూడా భయపడకుండా ధైర్యంగా తేగలుగుతున్నాం అంటే మనం తెచ్చాము మొక్క అంటే తప్పనిసరిగా కొని లాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి ఈ రోజున అంతంత రేట్లు ఎట్టు కూడా మనం తేగలుగుతున్నాం. నిజంగా ఎంత ఖరీదెట్టి మొక్క తెచ్చినప్పటికీ కూడా కొనే వాళ్ళు అయితే మాత్రం ఉన్నారు. అది ప్రకృతికి ఇష్టంగా చాలామంది ప్రకృతి ప్రేమికుల్లో ఉన్నటువంటి ఆలోచన మాత్రమే మా దగ్గర అన్ని లక్షల రూపాయలు మొక్కలు కొనిపించడానికి కారణం.